మీడియా కట్టుంది. వెనకెళ్ళండి, వెనకెళ్ళండి, వెనక జరగండి.
అందరికీ నమస్కారం. ఈరోజు
అని దించేద్దాం. ఒకసారి మీరు కెమెరా దించితే అక్కడ కెమెరా దించండి బాబు, కెమెరా లైవ్ కెమెరా దించండి. అన్న ఒక్క నిమిషం ఉండండి అన్న, అన్న ఇచ్చే ఇచ్చే రైట్ ఓకే రైట్ ఓకే.
దయచేసి కెమెరాలు కట్టం లేండి, దయచేసి కెమెరాలు కట్టం లేవండి. అధ్యక్షుల వారు మాట్లాడతారు, మీ అందరు అభినందనలు స్వీకరిస్తూ మాట్లాడతారు. దయచేసి కెమెరాలు కట్టం లేవండి.
అరే బాబు మీరు వెనక్కి వెళ్ళండి. గంగాధర్ కొద్దిగా వెనక తోయాలని.
సోదరులారా, ఇక్కడికి విచ్చేసినటువంటి
ఏ సైలెంట్గా ఉండండి, మాట్లాడుతున్నారు అన్నగారు.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, సోదరి సోదరుమణులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఈరోజు నన్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి మరి పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే యువ నాయకులు నూతన ఉత్తేజంతో ఎప్పుడూ ముందుకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నా పైన, నా శక్తి సామర్థ్యాల పైన నమ్మకంతో ఈ బాధ్యత నా మీద పెట్టినందుకు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారి యొక్క నమ్మకాన్ని నేను ఉంచుకొని ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీకి, ఎందుకంటే ఈ పార్టీని ఒక పవిత్రమైన హృదయంతో.